రాష్ట్రంలో రాష్ట్రంలో సదరం సర్టిఫికెట్ల జారీ నిలిపివేత. అవును, పెన్షన్ల తనిఖీ అయ్యే వరకు కూడా ఎవరికీ కూడా పెన్షన్లు ఇవ్వకుండా సదరం సర్టిఫికెట్లు నిలిపివేత. అభాగ్యులకు ప్రభుత్వం అందించే భరోసా పెన్షన్లో పెద్ద ఎత్తున కోతలు విధించడానికి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా కొత్త ఏడాదిలో పెన్షన్ల తనిఖీ చేసి అనర్హులుగా ముద్ర వేసి కోతలకు ప్రణాళిక రూపొందించింది. ఈ నేపథ్యంలో పెన్షన్ల తనిఖీ పూర్తయ్యే వరకు కూడా కొత్త సదరం సర్టిఫికెట్ల జారీ ప్రక్రియను నిలుపుదల చేస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ అయితే ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మే వరకు కూడా పింఛన్ల తనిఖీ ప్రక్రియ కొనసాగుతుందని సమాచారం. తొలుత వైద్యులు పదిహేను వేలు పింఛను అందుకునే లబ్ధిదారులు ఇళ్ల వద్దకే వెళ్లి వైద్య పరీక్షలు చేస్తారు. అనంతరం ఆరు వేలు పింఛను తీసుకునే లబ్ధిదారులకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి వెరిఫై అంటే వెరిఫై చేయనున్నారన్నమాట. వెరిఫికేషన్ చేసి పెన్షన్లో కోత విధించడం కోసం సెర్ఫ్ ప్రత్యేకంగా మొబైల్ యాప్ను కూడా రూపొందిస్తున్నది. ఏదేమైనా మే నెల వరకు కూడా ఎవరికి ఏపీలో పెన్షన్లు అయితే ఇవ్వరన్నమాట. సదరం సర్టిఫికెట్లు అయితే జారీ చేయరు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.